తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారు ఆలేరు నియోజకవర్గం మీద పెద్ద మనసుతోటి, ఆలేరు గత పదేళ్లుగా వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ తెలంగాణలో ప్రసిద్ధిగాంచినటువంటి తిరుపతిగా ఉన్నటువంటి యాదగిరిగుట్ట టెంపుల్ను కూడా అభివృద్ధితో పాటు ఆలేరు నియోజకవర్గం వెనుకబడ్డది, తప్పకుండా నీ నియోజకవర్గానికి వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా తమ్ముడు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మాటిచ్చినందుకు ఆలేరు ప్రజల పట్ల మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఆరు తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఆర్ఎంబీ శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రిగా మంత్రివర్యులు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ నియోజకవర్గానికి వచ్చి ఆలయం అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిచ్చిర్రు. ఆరు తారీఖున పెద్ద ఎత్తున సుమారు ఒక ఆలయ నియోజకవర్గమే యాభై వేల మందితోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం చేయాలని చెప్పి ఇలా తుర్కపల్లికి సంబంధించిన నాయకులు, ఆలయ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టి ఇప్పుడే ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా సంబంధిత శాఖ సంబంధించిన అధికారులు కూడా ఇక్కడ గ్రౌండ్ గ్రౌండ్ పరిశీలించి పోలీసు వారికి గ్రౌండ్ కూడా ఆధ్వర్యంలో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా గత పదేళ్లుగా తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని చెప్పి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో తల్లి సోనియమ్మ మిగిలి బడ్జెట్ తెలంగాణ ఇస్తే ఈ ప్రాంతం పూర్తిగా ఎడారిగా మారింది. ఏమున్నా గత పాలకులు వాళ్ళ కమిషన్ల కోసం, వాళ్ళ బాగోగుల కోసమే చేసే తప్ప ఆలేరును అన్ని విధాలు వెనుకబడేసారు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజాపాలన ద్వారా ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్న రీతిలో ఇవాళ నియోజకవర్గాలను అభివృద్ధిలో భాగంగా ఆలేరుకు నేను వస్తా తమ్ముడు, మీకు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆ రోజు శంకుస్థాపన చేస్తానని చెప్పి మా చిరకాల వాంఛ ఈ ప్రాంత ప్రజలు పూర్తిగా ఎడారితో ఉన్నటువంటి ఈ తుర్కపల్లి గాని, బొమ్మల రామారం, రాజాపేట, మోటకొండూరు, ఆత్మకూరు, అడ్డగూడూరు, ఇక్కడ గుట్ట, ఇవన్నీ కూడా సస్యశ్యామలం కావాలంటే ఇలా ఇక్కడ ఉన్నటువంటి గంధమల్లనే మా అందరికీ జలాధారంగా ఉంటది. కాబట్టి గంధమల్లను గత ప్రభుత్వాలు మర్చిపోయి విస్మరించి ఒకసారి నైన్ పాయింట్ ఎయిట్ అన్నారు, ఒకసారి ఫోర్ పాయింట్ ఎయిట్ అన్నారు. కానీ వాళ్ళు కథలకు కట్టు కథలకే చెప్పారు తప్ప మా గౌరవ ముఖ్యమంత్రి ఈ ప్రాంత ప్రజల మీద ఈ పన్నెండు నుంచి పదిహేను మండలాలు సస్యశ్యామలం కావడానికి గంధమల్ల శాంక్షన్ చేయడమే కాదు, వన్ పాయింట్ ఫోర్ టీఎంసీగా చేసి దానికి ఆరు వందల నుంచి ఏడు వందల కోట్లు నిధులు కేటాయించి రేపు ఆరు తారీఖున శంకుస్థాపన చేయబో ఫౌండేషన్ అయిపోతుండు. ఆ విషయంలో కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ నియోజకవర్గానికి ఒక రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా అన్ని అంగులతోటి, అన్ని వసతులతోటి రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ప్రారంభించుకోబోతున్నాం. అదే విధంగా గత ప్రభుత్వం ఏమున్నా మాటకే పరిమితమైంది. మేము మెడికల్ కాలేజ్ తెచ్చినాం, మేము మెడికల్ కాలేజ్ తెచ్చినామంటున్నారు.
కనీసం ఐదేళ్ళు అయింది మెడికల్ కాలేజీకి ఎక్కడ ల్యాండ్ అక్విజిషన్ కాలేదు, ఎక్కడ నిధులు కేటాయించలే. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వైటీడీ సంబంధించినటువంటి ఇరవై ఎకరాలు ల్యాండ్ కేటాయించి నూట డెబ్బై కోట్లు శాంక్షన్ చేసింది కాబట్టి, అదేవిధంగా మెడికల్ కాలేజీతో పాటు గుట్ట దగ్గర ఉంది కాబట్టి దానికి కూడా ఒక వేద పాఠశాల ఇరవై ఐదు కోట్లతోటి వేద పాఠశాల శాంక్షన్ చేసి ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు సుమారు యాభై కోట్లతోటి ఆలయ నియోజకవర్గానికి రోడ్లకు ఆ రోజు ఫౌండేషన్ వేయబోతుండు. అదేవిధంగా మండలం ఏర్పడి మోటకొండూరులో కనీసం పోలీస్ స్టేషన్ లేదు, ఎంఆర్ ఆఫీస్ లేదు, ఎండి ఆఫీస్ లేదు. దానికి కూడా మూడు ప్రభుత్వ కార్యాలయానికి పదిహేను కోట్లు శాంక్షన్ చేసి ఆ రోజు ఫౌండేషన్ అయిపోతున్నాం. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చిన్నపాటి వర్షాలకే కొలనుపాక ఒక శ్రీలంక లెక్క మునిగిపోతుంది. దానికి మా గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి సహకారం, ఆర్అండ్బి శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో ఏడున్నర కోట్లతోటి అక్కడ కొలనుపాక బ్రిడ్జ్ శాంక్షన్ చేసినాం. రాజపేటకు పోయే కాలువపల్లి కూడా ఏడున్నర కోట్లతోటి అక్కడ బ్రిడ్జ్ శాంక్షన్ చేసినాం. ఇంకా యాభై కోట్లతోటి మరమ్మతులు చేస్తున్నాం. సుమారు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు సుమారు ఆరు తారీఖున ఆలయ నియోజకవర్గంలో ఇక్కడ తుర్కపల్లి గడ్డ మీద పదిహేను వందల కోట్లతోటి ఇలా పనులు ప్రారంభించడానికి స్టోన్ లేస్తారు కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రికి, మా మంత్రులకు, మా ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. గతంలో మాటలకే జీవాలకే పరిమితమయ్యారు, కానీ మా ముఖ్యమంత్రి చేతలు చేసి ఆలేరును అన్ని విధాల అభివృద్ధి చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆలేరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆలేరు రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆలేరు యువకులకు విజ్ఞప్తి చేస్తున్నా, రేపు మన గౌరవ ముఖ్యమంత్రి ప్రోగ్రాం, మంత్రుల ప్రోగ్రాం ను యాభై వేల పైచిలుకు మందితోటి పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించాలి. ప్రతి ఒక్కరు కదిలి రావాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.